మన జుట్టు ప్రధానంగా కెరాటిన్ అనే ప్రోటీన్తో తయారవుతుంది. కాబట్టి ఆహారంలో ప్రోటీన్ తగినంతగా ఉండాలి. గుడ్లు, చికెన్, చేపలు వంటి మాంసాహారం లేదా పప్పు ధాన్యాలు, పనీర్, సోయా వంటి శాకాహార పదార్థాలు రోజు తీసుకోవాలి. గుడ్లలో ఉండే బయోటిన్ అనే విటమిన్ జుట్టు పెరుగుదలకు అమృతంతో సమానం. జుట్టుకు సహజమైన మెరుపును, తేమను అందించడానికి omega-3 ఫ్యాటీ యాసిడ్స్ అవసరం. ఇవి చేపల్లో, ముఖ్యంగా సాల్మన్ చేపలను ఆహారంగా తీసుకోవాలి. ఆక్రోట్లు అంటే వాల్నట్స్, అవిసె గింజలు, ఫ్లాక్సీడ్స్, చియా సీడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి జుట్టు పొడిబారకుండా చూస్తాయి, కుదుళ్లను దృఢపరుస్తాయి. శరీరంలో ఐరన్ లోపిస్తే జుట్టు విపరీతంగా రాలుతుంది. రక్త ప్రసరణ మెరుగుపడి జుట్టుకు ఆక్సిజన్ అందాలంటే పాలకూర వంటి ఆకుకూరలు, బెల్లం, ఖర్జూరం తీసుకోవాలి. అలాగే గుమ్మడి గింజలు, జీడిపప్పులో ఉండే జింక్ కండరాల జుట్టు కణాల మరమ్మతుకు సహాయపడుతుంది. విటమిన్ సి శరీరంలో కొల్లాజెన్ ఉత్పత్తిని పెంచి జుట్టు చిట్లిపోకుండా చూస్తుంది. దీనికోసం ఉసిరికాయ, నిమ్మ, నారింజ వంటి సిట్రస్ ఫ్రూట్స్ తీసుకోవాలి. అలాగే బాదం పప్పులు, సన్ఫ్లవర్ గింజలలో ఉండే విటమిన్ ఇ జుట్టుకు యాంటీ ఆక్సిడెంట్లుగా పనిచేసి జుట్టును రక్షిస్తాయి. కాబట్టి మీరు తినే ఆహారంలో పైన చెప్పిన పదార్థాలు ఉండేటట్టు చూసుకోండి. ఇక మీ జుట్టు ఊడిపోవడం ఆగిపోతుంది. దీంతోపాటు ఊడిపోయిన జుట్టు స్థానంలో కొత్త జుట్టు పెరిగే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి.